హాయ్ అండి, అందరికీ నమస్తే. Pleated Mosquito Nets అండి. ఇవి వచ్చేసరికి మనకి ఫైబర్ నెట్స్తో తయారు చేసే డోర్స్ అనమాట. ఫ్రేమ్స్ వచ్చేసరికి కంప్లీట్గా అల్యూమినియం ఫ్రేమ్స్ అనేవి రావడం జరుగుతుంది. ఈ ఫ్రేమ్స్ కూడా మనకి 2 టైప్స్ సైజెస్లో మనకి రావడం జరుగుతుందండి. ఒకటి 25 mm సైజులో ఫ్రేమ్ అనేది వస్తుంది. అలాగే 32 mm సైజులో ఫ్రేమ్ అనేది రావడం జరుగుతుంది. వీటి యొక్క కాస్ట్ అనేది మనకి ప్రజెంట్ ఒక స్క్వేర్ ఫీట్కి అంటే ఒక అడుగు ధర వచ్చేసరికి 180 రూపాయల నుంచి 250 రూపాయల దాకా 25 mm ఫ్రేమ్ తోటి చేసి ప్లేటెడ్ మస్కిటో డోర్కి మనకి కాస్ట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇందులో మనకి 32 mm ఫ్రేమ్ తోటి ఉండేది మనం తీసుకోవాలనుకున్నట్లయితే దాని యొక్క ప్రైస్ అనేది 250 రూపాయల నుంచి 300 రూపాయల దాకా కాస్ట్ అనేది ప్రజెంట్ మార్కెట్లో రేట్లు అనేవి తీసుకుంటున్నారు, స్క్వేర్ ఫీట్ రేట్లు అనమాట. మీకు ఇంకా ఈజీగా అర్థమయ్యేటట్లు సింపుల్గా మీ మెయిన్ డోర్కి ఈ మస్కిటో మెష్ డోర్ని ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే ఆ యొక్క డోరు వెడల్పు అనేది 3.5 అడుగులు వెడల్పు అనేది తీసుకుంటూ ఉంటారండి. అలాగే ఎత్తు చూసుకున్నట్లయితే 7 అడుగులు ఎత్తు అనేది తీసుకుంటారు. సో మనకి 3.5 × 7 అన్నట్లయితే మనకి 24.5 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది రావడం జరుగుతుంది. సో 24.5 స్క్వేర్ ఫీట్ ఏరియా ఇందాక మనం చెప్పుకున్నట్టు 25 mmలోనే తీసుకున్నట్లయితే 180 రూపీస్ అనేది ఫర్ స్క్వేర్ ఫీట్కి తీసుకుంటారని చెప్పుకున్నాం కదా. సో ఆ విధంగా తీసుకున్నట్లయితే 4410 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది పట్టడం జరుగుతుంది. లేదు మీరు ఇక్కడ వచ్చేసరికి 32 mmలో తీసుకోవాలనుకున్నట్లయితే 250 రూపాయలు అనేది స్టార్టింగ్ ప్రైస్ అనేది మనం చెప్పుకున్నాం కదా. సో దానికి సంబంధించి 24.5 స్క్వేర్ ఫీట్ ఏరియాకి 250 రూపాయలు చొప్పున 6125 రూపాయల దాకా మీకు ఒక మెష్ డోర్కి ఖర్చు అనేది అవడం జరుగుతుంది. ఈ ఫ్రేమ్స్ యొక్క కలర్స్ కూడా మనకి చాలా లిమిటెడ్ కలర్స్లోనే అవైలబుల్లో అయితే ఉంటాయండి. అలాగే వీటిలో మెష్ డోర్స్ మనకి నెట్స్ ఏవైతే ఉన్నాయో ఈ నెట్ కలర్స్ కూడా మనకి ఒక 5 to 6 colours అనేవి అవైలబిలిటీలో అయితే ఉంటాయి. అవి కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ Pleated Mosquito Nets అనేవి మనం ఉపయోగించుకోవటం వల్ల మన ఇంట్లోకి దోమలు కానీ, ఈగలు కానీ, పురుగులు కానీ ఇవేవి రాకుండా ఇవి చాలా అడ్డుకొని చాలా అద్భుతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. అలాగే ఇంటికి లుక్ కూడా మనకి చాలా మోడర్న్ లుక్ తోటి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఈ డోర్స్ దగ్గర వచ్చేసరికి ఇంతకుముందు నార్మల్గా మీరు చూసుకున్నట్లయితే మనకి స్టీల్ మెష్ కానీ అలాగే మనకి అల్యూమినియం మెష్ కానీ అలాంటివి యూజ్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. అలాంటివి యూజ్ చేసుకునే వాటి లుక్ కన్నా వీటి యొక్క లుక్ అనేది చాలా డిఫరెంట్గా చాలా న్యూ ట్రెండీ మోడల్గా మనకి కనిపిస్తూ ఉంటుంది. వీటిల్లో మనకి కొన్ని కొన్ని డిజైన్స్ అయితే వస్తాయి. ఇక్కడ చూసినట్లయితే ఫ్లవర్ డిజైన్స్ ఇలా కొన్ని వచ్చినాయి కదా, ఇలా మనకి డిజైన్స్ అయితే వస్తాయి. చూడటానికి కూడా చాలా అందంగా అయితే ఉంటాయి అన్నమాట. అలాగే ఇవి ఎక్కువగా స్లైడింగ్ డోర్లుగానే మనకి రావడం జరుగుతుందండి. ఈజీగా వీటిని మనం క్లోజ్ అండ్ ఓపెన్ చేసుకుంటూ చాలా ఈజీగా మూవ్ చేసుకుంటానికి మనకు ఆప్షన్ అనేది ఉంటుంది ఈ Pleated Mosquito Mesh Doors వల్ల. అలాగే వీటికి మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుందండి. శుభ్రం చేసుకోవడం కూడా చాలా సులభం అని చెప్పుకోవచ్చు. అలాగే గాలి వెలుతురు ఏదైతే ఉందో గాలి వెలుతురుని మనకి ఇంట్లోకి సులభంగా రావడానికి ఇవి వీలైతే కల్పిస్తాయి అన్నమాట. అలాగే వీటి యొక్క కాంపాక్ట్ డిజైన్స్ వల్ల చిన్న చిన్న ప్రదేశాల్లో కూడా ఈజీగా వీటిని మనం ఫిట్టింగ్ అనేది చేసుకోవచ్చు. అలాగే ఈ డోర్స్ యొక్క మీ సైజు అంటే మీ డోర్స్ యొక్క సైజు లేకపోతే విండోస్ యొక్క సైజు, ఇలా మనకి డోర్స్లో కావచ్చు విండోస్లో కావచ్చు మనం చాలా చోట్ల వీటిని ఉపయోగించుకోవచ్చు. అలాగే కస్టమైజేషన్ అనేది చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది కాబట్టి మీకు ఇంకా ఏదైనా చిన్న విండోస్ కావచ్చు, పెద్ద విండోస్ కావచ్చు, అలాంటి ప్రతి ఒక్క చోట కూడా వీటిని మనం ఇన్స్టాలేషన్ అనేది చేసుకోవచ్చు. ఇవి మనకి ఎకో ఫ్రెండ్లీగా కూడా ఉంటాయండి. ఎక్కడా కూడా మన కెమికల్స్ కానీ స్ప్రేస్ కానీ ఇలాంటివి వాడాల్సిన అవసరం లేదు కాబట్టి మనకి సహజంగానే వీటి వల్ల మనకి రక్షణ అనేది కల్పిస్తాయి అన్నమాట, దోమల నుండి అలాగే మనకి ఈగల నుండి ఇతర ఇతర పురుగుల నుంచి అనమాట. ఇప్పుడు ఈ మెష్ డోర్స్ మనకి ఎందుకు ఉపయోగిస్తారు, అలాగే వీటి యొక్క కాస్ట్ ఎంత పడుతుంది అనేది మీకు అర్థమైంది కదండి. అలాగే వీటిలో 3 రకాలు అనేవి ఉంటాయండి. ఆ 3 రకాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అనేది పోస్ట్ చేశాను. ఒకసారి పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం ఆ వీడియో కూడా చూడండి. మీకు కుదిరితే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, అక్కడి నుంచి చూసి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. అలాగే రేట్లు అనేవి కూడా మనకి ఏరియాని బట్టి కొంచెం అటు ఇటుగా మారుతూ ఉంటాయండి, అది కూడా గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.